శాంతి శాంతి శాంతి.
రోజులు ఎంత మారినా, టెక్నాలజీ ఎంత మారినా అమ్మ అమ్మే. తల్లికి బిడ్డకి ఉన్న బంధం బంధమే. బిడ్డ కనిపించకపోతే సృష్టి ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పటికైనా తల్లి అలా ఆందోళన చెందుతూనే ఉంటుంది.
గీతాకల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరోపితం వేదవ్యాసవివర్ధితం శృతిశిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్ర రహస్యశాఖమరతిక్షాంతి ప్రవాలాంకితం కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినా మోక్షప్రదం జ్ఞానినా.
జై శ్రీకృష్ణ. జీవన గీతకి సుస్వాగతం. వింటున్నారు కదండి, వింటూ ఉంటే ఎంతసేపైనా వినాలనిపిస్తోంది కదా. అవును మరి, మన జీవన మార్గం సుగమం చేసే దివ్యమైన ఉపాయాలు అవే గీతోపదేశాలు అని తెలుసుకుంటున్నాం కదా. అయితే పదండి జీవన గీతలోకి. Bhagavad Gita లో ఉండే ప్రతి శ్లోకాన్ని మంత్రతుల్యం అని అంటున్నారు కదా. అయితే అలాంటి మంత్రతుల్యమైన ప్రతి శ్లోకం లౌకికంగా ఎలాంటి ఫలితాలను ఇస్తుంది?
ఫలితాన్ని ఆశించి, ఆశించిన ఫలితాన్ని మన అకౌంట్లోనే వేసుకుని దాన్ని చూసి మురిసిపోయే మార్గాన్ని Bhagavad Gita సమర్థించదు. లౌకికమైన ప్రయోజనాలని పరమాత్ముడి ఇందాక మనం ప్రస్తావించుకున్నాం. పరమాత్ముడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం అడగాలి? మోక్షం అడగాలి తప్ప లౌకికమైనవి అశాశ్వతమైనవి అడగకూడదు. వాటికి Bhagavad Gita దూరం. కానీ అంటే కామ్యకర్మలకి దూరం. కామ్యకర్మలు మాత్రమే చేసుకుంటూ మీ ఆనందాన్ని గడపండి అనే సందేశానికి Bhagavad Gita దూరం. కానీ అయినప్పటికీ మనం మీరు నమ్మినా నమ్మకపోయినా ప్రకృతి శక్తుల ప్రభావం మన మీద ఎలా కనిపిస్తుందో, నిప్పు అంటే నాకు నమ్మకం లేదు అని అన్నప్పటికీ నిప్పు ముట్టుకుంటే ఎలా కాలుతుందో, సూర్యుడంటే నాకు పెద్ద ఇదేం లేదు అన్నప్పటికీ ఎండలో వెళ్తే సూర్యుడు ఎలా అయితే దహిస్తాడో, అలాగే Bhagavad Gita శ్లోకం నువ్వు అన్నట్టుగా ప్రతి శ్లోకం మంత్రతుల్యమైనదే. కారణం పరమాత్మ నాలుక నుంచి ఉద్భవించింది, పరమాత్మ మస్తిష్కం నుంచి ఉద్భవించింది. జాతిని సన్మార్గంలో ప్రవేశపెట్టడానికి పరమాత్మ బోధించిన మహోత్కృష్టమైన జ్ఞాన సంపద Bhagavad Gita. అందులో బీజాక్షరాలు కూడా ఉన్నాయి. ఈ ఈ బీజాక్షరాలతో కూడిన Bhagavad Gita శ్లోకాలు అపారమైన మహిమ ఉందని అనేక మంది అనేక మంది శంకరాచార్య దగ్గర నుంచి అనేక మంది మహాత్ములు చెప్పడం జరిగింది. కానీ దీనికి లౌకికమైన ప్రయోజనాల కోసం దీన్ని వాడుకోవద్దని కూడా చెప్పింది Bhagavad Gita లోనే. మనకు చోట కనిపిస్తుంది, కృపణాహ ఫలహేతవ, కృపణాహ ఫలహేతవ, రెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ శ్లోకం. అంటే ఫలితాన్ని ఆశించి పనిచేసేవాళ్ళు అల్పులు అని చెప్తోంది Bhagavad Gita. కాబట్టి దాన్ని ఆశించి చేయొద్దని చెప్తున్నప్పటికీ ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు కాబట్టి మహాత్ములు కూడా ఈ ఈ మంత్రానికి ఈ శక్తి ఉంది, ఈ మంత్రానికి ఈ శక్తి ఉంది, కాబట్టి ఆ శక్తిని సంపాదించడం కోసమే ఆ మంత్రాలను ఉపయోగించకండి. అల్టిమేట్గా Bhagavad Gita లోకక్షేమం కోసం మాట్లాడమని చెప్తోంది, లోకక్షేమం కోసం పనిచేయమని చెప్తోంది. అయినప్పటికీ అంటే వాటిని నిరూపించడం కోసం, దీనికి ఇంత శక్తి ఉంది నిరూపించడం కోసం మాత్రమే వాటిని ఉదాహరణలుగా చెప్పారు. సాధారణంగా చాలామంది ఎక్కువగా అడిగే ప్రశ్న, మేము ఈ పనులు చేస్తూ మేము ఈ ప ఈ పని చేయాలనుకుంటున్నాం, మాకు ఆ పని జరగట్లేదు, ఏ పని చేసినా అన్నీ వెనక్కి తిరిగి వస్తున్నాం వస్తున్నాయి, ప్రోగ్రెస్ కనిపించట్లేదు, కాబట్టి సర్వకార్య సిద్ధి కోసం Bhagavad Gita లో ఏదైనా ఒక మంత్రం చెప్పండి అని అడిగితే, మొదలు ముఖ్యంగా పద్దెనిమిదో అధ్యాయంలో అరవై ఆరో శ్లోకం, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఆ ఆ ఆ అంటే రోజంతా ఇలా పాడుకుంటూ కూర్చోకండి, ఇది ఏదో నాకేదో పాట వచ్చు కాబట్టి పాడుతున్నాను, దీన్ని మంత్రంలాగా జపించండి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః.
అంటే సమస్త కర్మఫలములను త్యజించి నన్నే శరణు పొందుము, నిన్ను ఎల్ల పాపముల నుండి విముక్తిని గావింతును, నీవు చింతింపకుము అర్జున.
శరణం.
సర్వధర్మాన్ని పరిత్యజ్య అంటే అన్ని ధర్మాలని విసర్జించాను కదా, ధర్మాన్ని వదిలిపెట్టమని చెప్పడం కాదు. దాని ఆంతర్యం ఏమిటంటే, దాని ఆంతర్యం బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి Bhagavad Gita లో ప్రతి శ్లోకానికి, మహాత్ములు చెప్పే ప్రతి మహావాక్యాలకి అంతర్లీనమైన లక్ష్యార్థాలు ఉంటాయి, వాచ్యార్థాలు కదా, పై పైన తీసుకొని రాదు. ఇక్కడ సర్వధర్మాన్ని అంటే నువ్వు చేసే సమస్త కర్మల ఫలాన్ని పరమాత్మ ఈ పని చేసే శక్తి నువ్వే ఇచ్చావు, ఈ పని కూడా నువ్వే ఇచ్చావు నాకు, కాబట్టి పని చేసే శక్తిని నువ్వే ఇచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు, అన్నీ ఇచ్చావు, కాబట్టి నేను ఈ పని చేయగలిగాను, కాబట్టి ఆ రిజల్ట్ నీదే, thank God అని ఎవడైతే అంటాడో, శరణాగతి ఎవరైతే అంటారో వాడికి పరమాత్మ వాడు చేసే ప్రతి కార్యంలోనూ సత్ఫలితాన్ని ప్రసాదిస్తాడని అర్థం.
శరణాగతి
ఈ ఫలితాలను తిరిగి లోకక్షేమం కోసం ఉపయోగించమని చెప్పడం కూడా లక్ష్యార్థం. మీకు ఇక్కడ వాచ్యార్థం లక్ష్యార్థం అన్నప్పుడు చాలా స్పష్టంగా ఇంకొక ఇంకొక విషయం చెప్పాలి. కర్ర పట్టుకుని మనకి కొన్ని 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 సూక్తులు మనం వింటూ ఉంటాం. అలాంటి సూక్తుల్లో ఒకటి దండం దశగుణం భవేత్, దండం దశగుణం భవేత్. కర్రకి పది రకాలైన విశేషమైన గుణాలు ఉన్నాయని అర్థం.
ఉన్నాయి.
ఆ విశేష విశేషమైన గుణాలు ఏమిటంటే దానికి ఒక శ్లోకం చెప్పారు. విశ్వామిత్రాహి పశ్వాది వారుని అప్సుత కర్దనే అంధే తమసి వార్ధక్యే దండం దశగుణం భవేత్. ఎక్కువగా పోలీసులు వాడేస్తుంటారు, కర్ర పట్టుకుని దేహశుద్ధి చేస్తే తప్ప వీడి నుంచి అసలు విషయం రాబట్టలేం అని దొంగలకు ఉపయోగిస్తుంటారు దీన్ని. కానీ నిజానికి దాని అర్థం దాని అర్థం ఏమిటంటే విశ్వామిత్ర కర్ర పది రకాలైన విశేషమైన గుణాలను కలిగి ఉందిట. ఏమిటా విశేషమైన గుణాలను చెబుతూ చెప్పిన శ్లోకం ఏమిటంటే విశ్వామిత్రాహి పశ్వాది, వి అంటే పక్షులు, వాటిని తోలడానికి. అంటే కర్ర ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో చెప్తున్నాడు. వి అంటే పక్షులు, వాటిని తోలడానికి కర్ర ఉపయోగపడుతుంది. శ్వ అంటే కుక్కలు, వాటిని తరమడానికి. అమిత్ర అంటే శత్రువులు, వాళ్ళని పారద్రోలడానికి. అహి అంటే పాములు, వాటిని చంపడానికి. విశ్వామిత్ర అహి అంటే పాములు, పశ్వాది అంటే పశువులు, వాటిని తోలడానికి.
తోలడానికి.
వారుని అప్ అంటే నీటి ప్రవాహం, ఆ నీటి ప్రవాహంలో అడుగు సజావుగా పడడానికి, నీటి ప్రవాహాన్ని దాటడానికి. ఒక ఊతం లేకపోతే నీటి ప్రవాహంలో కొట్టుకుపోయే ప్రమాదం ఉంది.
అవును,
వారుని అప్ కర్దనే అంటే బురద, బురదలో అడుగు సజావుగా పడడానికి, బురదలో నడుచుకుంటూ వెళ్ళాలంటే ఒక ఆసరా కావాల్సిందే. అంధే తమసి వార్ధక్యే, అంధే గుడ్డి వాళ్ళకి ఆసరాకి, తమసి చీకట్లో నడవడానికి, వార్ధక్యే వృద్ధాప్యంలో ఆసరాకి. అంటే కర్ర పది రకాలుగా మానవ జీవితంలో ఉపయోగపడుతోంది అనేది స్థూలమైన అర్థం.
పది రకాలుగా ఉపయోగపడుతుంది.
ఇది ఎందుకు చెప్తున్నానంటే దీని పేరు వాచ్యార్థం. జీవం లేని కట్టే మనకి అన్ని రకాలుగా ఉపయోగపడుతున్నప్పుడు జీవం ఉన్న ఈ కట్టెని ప్రపంచానికి ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలో తెలుసుకోండి నాయనా అని చెప్పడం అంతర్లీనమైన లక్ష్యార్థం. అట్లా Bhagavad Gita శ్లోకాలు మనకిచ్చే శ్లోక పఠనం ద్వారా, ఆచరణ ద్వారా మనకు లభించే అపరిమితమైన శక్తిని, ఈ శరీరం అంత శక్తిని పొందిన తర్వాత ఆ శక్తుల్ని తిరిగి లోకక్షేమం కోసం ఖర్చు పెట్టమని చెప్పడం అనేది దీని అంతరార్థం. అట్లాగే సర్వధర్మాన్ పరిత్యజ్య అంటే ధర్మాల్ని వదిలేసేయమని కాదు. మళ్ళీ దీనిలో ధర్మం ఉందే, ఆ ధర్మం ఉన్నప్పుడు అధర్మం కూడా ఉంటుంది కదా, అది కాదు లెక్క.
అంటే సమస్త కర్మ ఫలాల్ని దాని దాని లక్ష్యార్థం అది. సమస్త కర్మ ఫలాల్ని పరమాత్ముడు యందు సమర్పించు, ఇంకా నువ్వు బాధపడాల్సిన అవసరం ఉండదు, వాడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అంటే Bhagavad Gita లో ప్రతి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, Bhagavad Gita లో ఏ శ్లోకాన్ని పఠించి అర్థం చేసుకుని ఆచరించినా విజయం తథ్యం. యతో కృష్ణ యతో కృష్ణ తతో జయ.
కన్ఫర్మ్. యతో కృష్ణ తతో జయ,
అది కృష్ణుడు ఎక్కడుంటే అక్కడ జయం.
అక్కడే విజయం.
కాబట్టి జయానికి, జీవితంలో జయానికి సత్ ఐదు వందల డెబ్భై నాలుగు శ్లోకాల మార్గం వేసిన మహోత్కృష్టమైన జ్ఞాన యోగం Bhagavad Gita. మహోత్కృష్టమైన ఏమంటాం మనం, ఒక యూనివర్సల్ టీచర్ శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి ఈ శ్లోకం ఈ శ్లోకాన్ని సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః, ఈ శ్లోకాన్ని రోజుకి రోజుకి ఐదు వందల సార్లు దీన్ని మంత్రతుల్యంగా పఠిస్తే, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః, ఇలా రోజుకు ఐదు వందల సార్లు చొప్పున లక్ష లక్ష సార్లు, లక్ష అయ్యేంత వరకు ఎన్ని రోజులు ఎన్ని రోజులు మీరు చదవగలిగితే అన్ని రోజులు చెప్పిస్తే సర్వకార్య సిద్ధి.
ఐదు వందల సార్లు. ఓకే. అయితే రోగనాశనానికి, చక్కటి ఆరోగ్యానికి Bhagavad Gita లో ఏ శ్లోకాన్ని పఠిస్తే మంచిదంటారు?
చాలామంది మాకు చాలా దీర్ఘ రోగాలు ఉన్నాయి, ఎంతమంది డాక్టర్లకి చూపించినా కుదరట్లేదు. నీ నువ్వు ఆ డాక్టర్ల పని డాక్టర్ చేస్తూనే ఉండు, ఈ మంత్ర జపం కూడా చేస్తూ ఉండు. నీ కర్మ చేయందే కర్మ చేయందే పరమాత్ముడు ఇంట్లో ఖాళీగా కూర్చుంటే నీకు ఊరికే ఇచ్చేసాడు. అది నీ కర్మ నువ్వు చేస్తూ ఉండాలి, దానికి పరమాత్మ నీకు ఊతంగా దొరుకుతాడంతే. అదృష్టం, వాడు అదృష్టం అదృష్టం అంటాం. ఇట్లా ఖాళీగా కూర్చున్న వాడికి అదృష్టం ఏం కలిసి రాదు, పని చేసేవాడికి అదృష్టం తోడవుతుంది. కాబట్టి ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, నడిచేవాడికే మైలురాయి తగులుతుంది, తపస్సు చేసేవాడికే దైవం ప్రత్యక్షం అవుతాడు, పని చేసేవాడికే దాని ఫలితం లభిస్తుంది, ఏమీ చేయని వాడికి ఏమీ ఉండదు. కాబట్టి రోగనాశనం, రోగనాశనానికి ఒక మహాద్భుతమైన శ్లోకం ఉంది. మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ, మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ, మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. మహా పరమాత్ముడు అంటున్నాడు, అర్జున నాకంటే శ్రేష్టమైనది కానీ శ్రేష్టమైనది ఇంకొకటి ఏదీ లేదు. సూత్రమున మణుల వలె ఈ జగమంతా నాయందు నిక్షిప్తమై ఉన్నది. పరమాత్మ ఈ సర్వ జగత్తుకి సూత్రధారి. ఇక్కడ ప్రధాన Bhagavad Gita లో ప్రధాన పాత్రధారి. భారత యుద్ధం భారత యుద్ధం పద్దెనిమిది రోజులు జరిగింది. పద్దెనిమిది లక్షల మంది సైన్యం చనిపోయారు.
ప్రపంచ యుద్ధాల్లో అతి భయంకరమైన యుద్ధం కురుక్షేత్ర సంగ్రామం. Bhagavad Gita కు అధ్యాయాలన్నీ పద్దెనిమిది, మహాభారతానికి పర్వాలన్నీ పద్దెనిమిది, గుడికి ఎన్ని మెట్లుంటాయి?
పద్దెనిమిది. పద్దెనిమిది.
పద్దెనిమిది.
పద్దెనిమిది.
పద్దెనిమిది అనేది మహోత్కృష్టమైన సంఖ్య, టోటల్ నైన్. వ్యాసుడు దాని మీద కాన్సన్ట్రేట్ చేశాడు. సో అది విడిగా మనం మాట్లాడుకుంటే ఏడో అధ్యాయంలో ఏడో శ్లోకం. ఏడో అధ్యాయం ఏమిటి? విజ్ఞాన యోగం.
విజ్ఞానయోగం.
నాలుగో అధ్యాయం జ్ఞానయోగం.
జ్ఞానయోగం.
కాబట్టి Bhagavad Gita లో లేనిది లేదు, ఇదే లేదు. మీరు జ్ఞానంలోనే విజ్ఞానం ఉంది కానీ విజ్ఞానంలో జ్ఞానం లేదు. అండర్లైన్. సైన్స్లో సైన్స్ మాత్రమే ఉంది, విజ్ఞానంలో జ్ఞానము ప్లస్ సైన్స్. సైన్స్ దేనికి ఉపయోగించుకోవాలో తెలియటం జ్ఞానం కదా. బాంబుని దేనికి ఉపయోగించుకోవాలి? ప్రోగ్రెస్కి మాత్రమే, ఇతరులను సంహరించడానికి కాదు. అది అజ్ఞానం. కాబట్టి మత్త పరతరం నాణ్యత్ కించిత్ అస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణ ఇవ. ఈ శ్లోకాన్ని మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఈ శ్లోకాన్ని లక్షా ఇరవై ఐదు వేలు డెబ్భై ఐదు రోజులు టార్గెట్ పెట్టుకుని ఎవరైతే పఠిస్తారో, ఎవరైతే జపిస్తారో వాళ్ళకి తప్పకుండా రోగనాశనం జరుగుతుంది.
ఓకే.
ఇతరులకి ఇతరుల ఇతరులకి మంచి జరగాలనే కాంక్షతో వాళ్ళ తరపున మనం చేసినా కూడా సంకల్పించి వాళ్ళకి మంచి జరుగుతుంది.
ఓకే. మంచి చదువు.
నేను ప్రత్యేకంగా చెప్పేది ఏమిటంటే, శ్లోకం మీరు చదవగలిగితే అది అద్భుతం. Rest of the day, whole the day మీరు ఈ Bhagavad Gita శ్లోకాన్ని మీరు రికార్డ్ చేసుకోండి. లేదా మన సంపూర్ణ Bhagavad Gita దాంతోపాటు శ్లోకాలు కూడా విడిగా మనం రికార్డ్ చేసాం, జపించే వాళ్ళకి, పఠించే వాళ్ళకి, పిల్లలకి నేర్పించడానికి ట్యూటర్స్ సీడీ లాగా.
అవును, వేరే వేరేగా.
దాన్ని దాన్ని మీరు తీసుకుని ఆ ఆ పర్టికులర్ శ్లోకాన్ని మీరు కట్ చేసుకుని ఓ ఎంపీ త్రీ లాగా చేసుకుని డే అంతా మీకు మంత్రం ఓం నమ శివాయ కృష్ణం వందే జగద్గురుం అని అని ఒక మంత్రం జపిస్తున్నట్టుగా చాంటింగ్ అంటాం దీన్ని.
ఎస్.
ఈ చాంటింగ్ డే అంతా మీకు ఉన్నా కూడా ఆ వైబ్రేషన్స్కి మీ ఇంట్లో మీకు సకల శాంతులు, అనేక రకాలైన సత్ప్రయోజనాలు జరుగుతాయి. తర్వాత విపత్తులు అనుకోకుండా అసలు అంటే మనకు మనతో సంబంధం లేకుండా కొన్ని కేసుల్లో ఇరుక్కుంటాం, కొన్ని గొడవల్లో ఇరుక్కుంటాం.
అవును. ఎస్.
మనకేమి సంబంధం లేకపోయినా మనకు ఆస్తి నష్టం జరుగుతుంది. ఎవడో మన దగ్గర ఏదో రిసీప్ట్ మీద సిగ్నేచర్ తీసుకుంటుంటాడు, మనం మంచితనం కోసం పెట్టేస్తాం, పెట్టిన తర్వాత ఏదో రివర్స్ అవుతుంది, వాడు ఇద్దామనుకుంటాడు, వాడు ఇవ్వలేకపోతాడు. ఫైనల్గా వాడు ఫైనాన్షియల్గా వాడు ఇరుక్కోవటం కాదు, మనం ఇరుక్కోవటం అన్ఎక్స్పెక్టెడ్గా.
వరుసగా
అట్లా ఆర్థికమైన సమస్యలు కావచ్చు, అనేక మనం కోలుకోలేని విపత్తులు కావచ్చు, ఇట్లాంటి బారిని మనం పడ్డప్పుడు వాటి నుంచి బయటపడవేసే మహాద్భుతమైన మంత్రతుల్యమైన శ్లోకాలు Bhagavad Gita లో ఉన్నాయి. మొదటి అధ్యాయం పేరేమిటి? అర్జున విషాదయోగం, సాంఖ్యయోగం, కర్మయోగం, జ్ఞానయోగం, కర్మ సన్యాసయోగం.
అర్జున విషాద యోగం, సాంఖ్యయోగం, కర్మయోగం, జ్ఞానయోగం, కర్మ సన్యాస యోగం.
ఐదో అధ్యాయం పేరు కర్మ సన్యాసయోగం.
కర్మ సన్యాస యోగం.
కర్మ సన్యాస యోగంలో ఇరవై తొమ్మిదవ శ్లోకం ఇరవై తొమ్మిదవ శ్లోకం విపత్తులు తొలగడానికి ఈ శ్లోకాన్ని పఠిస్తే తప్పకుండా సత్ఫలితాలు చేకూరుతాయి అని మహాత్ములు చెప్తున్నారు. ముఖ్యంగా చాలా రీసెర్చ్ చేసి శంకరాచార్య దగ్గర నుంచి ఇటీవల కాలంలో జన జనబాహుళ్యానికి ఏ శ్లోకం చదవటం వల్ల, ఏ శ్లోకాన్ని పఠించడం వల్ల, ఏ శ్లోకాన్ని జపం చేయడం వల్ల ఏం ఫలితం లభిస్తుంది అని జనసామాన్యానికి అందుబాటులో తీసుకొచ్చిన మహానుభావుడు విద్యా ప్రకాశానందగిరి గారు. వారి గ్రంథంలో ఇది ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాల్సిన వాళ్ళు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఆయన రాసిన గీతామకరంద గ్రంథంలో ఈ ఇవన్నీ మనకి స్పష్టంగా తెలుస్తాయి.
గీతా మకరందం. అవును.
భోక్తారం యజ్ఞ తపసా సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్ఛతి. తపోయజ్ఞములకు భోక్తనుగను, సర్వలోక నియామకునిగను, సర్వజీవులకు స్నేహితునిగను నన్ను గ్రహించిన మనుజుడు మోక్షమును పొందును. పరమాత్ముడు అంటే ఎవరో తెలుసుకోవాలి ముందు. అసలు ఏమిటి వాడు నేను నేనని మాట్లాడతాడు ఏమిటి? అహం వైశ్వానరో భూత్వా నేను అన్నాడు. అహం ఆదిశ్చ భూతానాం అంత ఏవచ, అహం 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 అని మాట్లాడుతున్నాడు ఏంటి? మనకేం అహం అహం వద్దన్నాడు, వాడు అహం అంటున్నాడు ఏంటి?
నేను
అక్కడ అహం అంటే ఏమిటి, ఇక్కడ అహం అంటే ఏమిటి? ఇక్కడ అహం ఏంటంటే అశాశ్వతమైన ఈ జీవితాల్లో మనం వాడేది ఈ అహంకారయుక్తమైన నేను అని. వాడు వాడు మాట్లాడే నేనుకి ఈ మాట్లాడే నేనుకి చాలా తేడా ఉంది.
అవును.
ప్రతివాడు వాడి ఇంటికి వెళ్ళి తలుపు కొడతాడు, ఎవరు అని లోపల నుంచి పిలుపునిపిస్తుంది, నేనే అంటాడు వీడు. ఈ నేను అనగానే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి గుర్తిస్తుంది, వాళ్ళు వాళ్ళు గుర్తించి తలుపు తీస్తారు.
అవును.
అయితే ఈ నేనేలు ఎంతకాలం ఉంటాయి ఇవి? ముప్పయా, నలభయా, యాభై, అసలు తెల్లారితే ఉంటుందా ఉండదా? కానీ ఆ నేను ఎవడంటే చాలా గొప్ప వాడు, వాడు మహాశక్తిమంతుడు, అంటే అవ్యక్తానికి అతీతుడు. ఇప్పుడు ఈ వ్యక్తమైన ప్రకృతి ఏదైతే ఉందో దీనికి ముందు నుంచి ఉన్నవాడు, వాడి నుంచే వ్యక్తమైంది. దీని తర్వాత ఆ బ్రహ్మ భువనాలోకాహ పునరావర్తినోర్జున, అద్భుతమైన శ్లోకం. అంటే ప్రతిదానికి ఈ ప్రపంచంలో యదృశ్యం తన్నస్యం, ఏదైతే కనిపిస్తుందో అవన్నీ నాశనం అయిపోతాయి. ఏ స్థితి వరకు అంటే ఆ బ్రహ్మ భువనాలోకాహ పునరావర్తినోర్జున, సృష్టికి సృష్టికర్త బ్రహ్మని మాట్లాడుతున్నాం మనం కదా, అలాంటి బ్రహ్మకు కూడా ఎక్స్పైరీ డేట్ ఉంది వంద సంవత్సరాలు. అయితే ఆయన దృష్టిలో వంద సంవత్సరాలు ఎంతో మనం తర్వాత మాట్లాడుకుందాం.
పెద్దది. అవును.
ఆ బ్రహ్మ భువనాలోకాహ పునరావర్తినోర్జున, బ్రహ్మలోకాది సమస్త లోకాలు పునరావృత్తి నొందుతున్నాయి, కానీ నన్ను పొందిన వాడికి పునరావృత్తి లేదు. కాబట్టి వాడెంతటి వాడో తెలుసుకుంటే జనాలకు ఒక భయం ఉంటుంది, ఒక భక్తి ఉంటుంది. భయం కల్పించడం కోసం పరమాత్మ సృష్టించలా కదా, పరమాత్మను దర్శించి ప్రపంచానికి చెప్పారు.
అవును. యా.
పరమాత్ముడు ఉన్నాడనడానికి ప్రమాణం ఏమిటంటే ఆప్తవాక్యం. ఒక వస్తువు ఉనికిని గ్రహించడానికి మూడు రకాలైన ప్రమాణాలు ప్రమాణాలు చెప్తారు. ఒకటి ప్రత్యక్ష ప్రమాణం, రెండు అనుమాన ప్రమాణం, మూడోది ఆప్తవాక్యం. ప్రత్యక్ష ప్రమాణం అంటే ఏంటంటే, నేను దేవుడున్నాడా ఉంటే చూపించు, ఇదేం బాహుబలికి టికెట్లు కొనుక్కొని చూపించడం కాదు, ముందే రెండు రోజుల ముందు అడ్వాన్స్ బుకింగ్ చేసుకుని దైవాన్ని చూపించ దైవాన్ని చూపించలేము, దైవాన్ని ప్రత్యక్షమైన అనుభూతి మాత్రమే.
Experience, feeling.
ఎలా అయితే నువ్వు టెన్త్ క్లాస్ స్టూడెంట్ అయితే ఎలా అయితే నీ పరీక్ష నువ్వే చదువుకుని రాయాలో, మీ నాన్న ఎంత కోటీశ్వరుడు అయినప్పటికీ మీ నాన్న రాయడు వచ్చి, నువ్వే రాయాలి, నువ్వే చదువుకోవాలి, ఈ ఫలితం నువ్వే పొందాలి.
అవును,
అలాగే పరమాత్మను దర్శించడం, పరమాత్మను గ్రహించడం, పరమాత్మను చేరుకోవడం, ఇవన్నీ వ్యక్తిగతమైన ఎక్స్పీరియన్సెస్సే.
అంతే.
పరమాత్మని ఎక్స్పీరియన్స్ చేయగలం కానీ you cannot describe the God.
Show. Yes,
అట్లా బట్ దేవుడు దేవుడు ఉంటే నేను చూపిస్తే నమ్ముతాను, నువ్వు చూ ఇంకొకటి నీకు చూపించడు, నువ్వు వెళ్ళి వాడిని స్వయంగా తెలుసుకోవాల్సిందే.
అంతే.
జ్ఞానులు పరమాత్మను చూపించమని అడిగేవాడు బద్ధకస్తుడు, ఎటు పెడితే పరమాత్మ తగులుతాడో చెప్పండి స్వామి అని అడిగేవాడు జ్ఞాని. అప్పుడు గురువు ఏం చేస్తాడంటే ఆ గురువుని ఏ రకంగా సేవించాలి? వాడిని సాష్టాంగ ప్రణామాలతోనూ పరిప్రశ్నేన సేవయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శిన.
పరిప్రక్ష పరిప్రశ్నేన సేవయే.
వాడు ఏ ఏ మార్గంలో వెళితే పరమాత్ముడు నీకు తారసపడతాడో, పరమాత్ముడు అనుగ్రహం నువ్వు పొందుతావో చెప్తాడు. అందరూ అంతే. మన లౌకికంగా మనం మనం Bhagavad Gita ప్రారంభం నుంచి ఇప్పటి వరకు మన ధ్యేయం ఏమిటంటే Bhagavad Gita ని Bhagavad Gita గురించి పారమార్థికంగా మాట్లాడుకోవాలి, ముఖ్యంగా లౌకికంగా మాట్లాడుకోవాలి. ఎలా అయితే నీ చైర్మన్, నువ్వు ఒక సంస్థలో పనిచేస్తున్నావు, నీ చైర్మన్ నువ్వు కలుసుకోవాలంటే ఆ చైర్మన్ నీకే పని అయితే అప్పచెప్పాడో నీ తెలియకుండా నీ కింద ఆఫీసర్ ఎవడో నీకు ఆ ఉద్యోగం ఇచ్చాడు, దాన్ని అద్భుతంగా చేసావు, అపురూపంగా చేసావు, దానివల్ల సంస్థ విపరీతంగా గ్రో అయిపోయింది. అప్పుడు నీ నీ సంస్థ చైర్మన్ అనే దేవుడు ఎవడరా ఈ పని అద్భుతంగా చేశాడు, ఇవాళ తెల్లారి పేపర్లంతా మన కంపెనీ గురించే రాస్తున్నాయి, ఇంత క్రియేటివ్ జీనియస్ నేను ఒకసారి చూడాలి అన్నాడు. ఆ పదో అంతస్తులో ఉండే దేవుడు నిన్ను చూడడం కోసం వచ్చేసాడు.
ఎస్.
ఎలా? నీ కర్మ వల్ల. ఎలాంటి కర్మ వల్ల? యోగ కర్మసు కౌశలం, నీ క్రియేటివిటీ అనే కర్మ వల్ల. కాబట్టి దేవుడు నీ కనపడ్డు, ఎటు వెళితే దేవుడు దేవుడు దర్శనం నీకు లభిస్తుందో మాత్రమే చెప్తారు. దీన్ని ప్రత్యక్ష ప్రమాణం అంటాం. ఇంకా ఇంకా కాస్త కొంచెం ఒక్కొక్క ఒక్క అడుగు మళ్ళీ లోతులోకి నీతో డిస్కస్ చేస్తాను. ప్రత్యక్ష ప్రమాణానికి దేవుని చూస్తే నమ్ముతానన్నాడు వాడు. అసలు దేవుణ్ణి చూడగలిగే శక్తి నీకుందా? చూడగలిగే శక్తి నీకుందా? వాడు అర్హతను పట్టిస్తాడు, అది ఓకే. అర్హత ఉన్నప్పటికీ శక్తి లేకపోవడం వల్ల కదా అర్జునుడికి దివ్యం దదామితే చక్షు పశ్యమే యోగమైశ్వరం, స్థూల నేత్రాలతో నా దివ్య రూపాన్ని నువ్వు దర్శించలేవు కాబట్టి నీకు దివ్య శక్తులు దివ్య చక్షువుల్ని ప్రసాదిస్తున్నా.
శక్తి ఉందా?
ఇప్పుడు చూడు, ఐశ్వర్యయుక్తమైన కాంతియుక్తమైన ఇట్లాంటి శరీరాన్ని నువ్వు చూడంటే అది చూడలేక ఉపసంహరించు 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 అని అర్జునుడు టెన్షన్ పడిపోయాడు.
దివ్య రూపం.
దివ్య దృష్టి ఉన్నప్పటికీ, పరమాత్ముడు ఇచ్చినప్పటికీ, పరమాత్ముడు తన ఫ్రెండ్ అయినప్పటికీ, అలాంటప్పుడు సాధారణమైన మానవుడు ఒక్కసారి దేవుణ్ణి చూసేయాలని అనుకోవడం అన్నది ఎంత ఎంత అసలు ప్రకృతి శక్తుల్నే నువ్వు చూడలేవు, దేవుడి తర్వాత సంగతి. ఈ శక్తుల్ని సృష్టించిన జగన్నియామకుని చేరుకోవడం అనేది అది అల్టిమేట్ తర్వాత సంగతి. అది అసలు దగ్గరగా ఉన్న మన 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 ఎదురుకుండా ఉన్న ఈ ఫ్లడ్ లైట్ ఉంది, అసలు దీన్ని ఒక్క రెండు నిమిషాల పాటు చూ ఒక రెండు నిమిషాలు కదా, ఒక టెన్ సెకండ్స్ చూడగలమా?
సూర్యుడిని చూడ, అవును, ఇదే చూడలేము.
ఉదయం సూర్యుడిని ఐదు నలభై ఐదు దాటిన తర్వాత మనం ఎదుర్కొన్న ఉన్న ప్రత్య ప్రత్యక్ష దైవంగా భావిస్తున్న సూర్యుణ్ణి మనం కొన్ని క్షణాల పాటు రెప్పార్చి చూడగలమా?
ఇంపాసిబుల్.
చూడనప్పుడు కోటి వాడేమన్నాడు? దివి సూర్య సహస్రస్య భవేత్ యుగపదుద్ధిత యది భా సదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః. ఆకాశమున వేల కొలది సూర్యులు ఏకకాలమున ప్రకాశించగా ఏర్పడు కాంతితో ఆ విశ్వరూప ప్రకాశమును పోల్చవచ్చును. వేల కొలది సూర్యులు, అట్లాంటి ఒక్కడు చూడలేనప్పుడు వేల కొలది సూర్యుని చూడడానికి నువ్వేంటి పైగా అసలు చూడాలని దేనికి భక్తితో అనుకుంటున్నావా, లేకపోతే తమాషాగా వీళ్ళు దేవుడు ఉన్నాడు అంటున్నాడు, లేడని నిరూపిద్దాం, ఈ క్వశ్చన్ వేస్తే వాడు నిరూపించలేరు కదా అనే అశక్యతని, అవతల వాడి అశక్యతని చాటి చెప్పటం కోసం క్వశ్చన్ చేయడం కోసం అడుగుతున్నావా?
ఒకటే చూడలేకపోతాం. నో, అదే
అసలు అది అడిగే ప్రశ్న కాదు అది.
ఇది. చూశారు కదండి ఈరోజు Jeevana Geetha. మరిన్ని విషయాలతో తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై శ్రీకృష్ణ.
Bhagavad Gita ప్రారంభం నుంచి ఇప్పటి వరకు మన ధ్యేయం ఏమిటంటే Bhagavad Gita ని Bhagavad Gita గురించి పారమార్థికంగా మాట్లాడుకోవాలి, ముఖ్యంగా లౌకికంగా మాట్లాడుకోవాలి.
సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్తులన్నీయు గోవులు, గోపాలనందనుడగు శ్రీకృష్ణ పరమాత్మ పాలు పితుకువాడు. అర్జునుడు లేగదూడ, మహత్తరమగు గీతామృతము పాలు. సద్బుద్ధి కల జిజ్ఞాసువులే ఆ పాలను త్రాగువారు.
గీత నేర్చుకుందాం, రాత మార్చుకుందాం, ఇంటింటా గీతాజ్యోతిని వెలిగిద్దాం.
తమసో మా జ్యోతిర్గమయ. శాంతి శాంతి శాంతి.